నమస్తే, welcome to political bench. Nandyal MP seat విషయంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో అస్పష్టత తొలగినట్టే అని తెలుస్తోంది. నంద్యాల ఎంపీ సీటు విషయంలో అభ్యర్థి ఎవరు అనేది ఇన్ని రోజులు ఆ పార్టీలో జరిగిన చర్చ. పార్టీకి పట్టున్న నియోజకవర్గం కావడంతో అభ్యర్థిని ఖరారు చేయడంలో జగన్ కూడా కాస్త వేచి చూసే ధోరణిలోనే గడిపారు. చివరకు ఇప్పుడు ఒకరి చేరికతో నంద్యాల ఎంపీ టికెట్ విషయంలో స్పష్టత వచ్చినట్లుగా తెలుస్తోంది. తాజాగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి పారిశ్రామికవేత్త పోచా బ్రహ్మానందరెడ్డి చేరారు. జగన్ సమక్షంలో ఆయన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో నంద్యాల ఎంపీ టికెట్ ఆయనకే ఖరారు అయినట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది. ఈ ఎంపీ సీటు విషయంలో ఇదివరకు వినిపించిన పేర్లకు తెరపడినట్టే అని, బ్రహ్మానందరెడ్డికి ఎంపీ టికెట్ ఖరారు అయినట్టే అని సమాచారం. నంద్యాల నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. ఈ విషయంలో ఆ పార్టీ తరపు నుంచి శివానందరెడ్డి పేరు వినిపిస్తూ ఉంది. సిట్టింగ్ ఎంపీ ఫిరాయింపు నేత ఎస్పీవై రెడ్డి తెలుగుదేశం పార్టీ టికెట్ను ఆశిస్తూ ఉన్నారు. తాను కాకపోయినా తన అల్లుడు పోటీ చేస్తాడని అవకాశం ఇవ్వాలని చంద్రబాబుకు ఎస్పీవై విన్నవించుకున్నారు. అయితే బాబు మాత్రం అందుకు ససేమిరా అన్నట్లుగా సమాచారం. నంద్యాల ఎంపీ టికెట్ను కోరిన తనతో 60 కోట్ల రూపాయల డబ్బును రెడీగా చూపించమని చంద్రబాబు అడిగారని ఎస్పీవై సంచలన ఆరోపణ చేశారు. స్థూలంగా ఎస్పీవైకి తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కదని మాత్రం తేలిపోయింది. ఈ నేపథ్యంలో రేపు ఆయన అనుచర వర్గంతో సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సమావేశంలోనే తెలుగుదేశం పార్టీని వీడే ప్రకటన చేయబోతున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం అయితే నంద్యాలలో పోచా బ్రహ్మానందరెడ్డి వర్సెస్ శివానందరెడ్డిల మధ్యన పోరు జరగబోతుందని చెప్పవచ్చు.